అబ్బబ్బా, ఎండలు మండిపోతున్నాయి కదండి. ఈసారి చలితో పాటు ఎండలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. మరి ఎండలో నుంచి ఇంటికి రాగానే ఏదైనా చల్లగా తినాలనిపిస్తుంటుంది. ఇంకా ప్రతిసారి మ్యాంగో జ్యూస్ అను లస్సీనో చేసుకుని కాదండి, ఇలా కేవలం సేమియాతోని ఫలూదాని ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలే హాలిడేస్ కదండి, పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఈ విధంగా చేసి ఇచ్చారనుకోండి, హ్యాపీగా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఈ సమ్మర్లో ఈ డెజర్ట్ని ఒకసారి ట్రై చేయండి. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక కప్పు సేమియా తీసుకొని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పాలను యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేస్తున్నాను. ఇలా పాలను వేసుకున్న తర్వాత మరోసారి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అలాగే పెట్టేశారనుకోండి మొత్తం అంతా కూడా అడుగంటేస్తుంది. అలా కాకుండా ఇలా బాగా మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఒక 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరోసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కుంకుమ పువ్వు యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది జస్ట్ ఆప్షనలే అండి, జస్ట్ కలర్ కోసం వేసాను. ఈ తర్వాత మరోసారి బాగా కలుపుకుంటూ స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. పాలంతా కూడా మరిగిపోయి ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద దించుకొని పక్కన పెట్టుకోండి. ఫలూదా అంటే చాలామంది పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. బయట కొనడం కన్నా ఇలా ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి హెల్తీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక గంట సేపు అలాగే పక్కన పెట్టేసామనుకోండి బాగా చల్లగా అయిపోతుంది. చల్ల చల్లని ఫలూదాని మనం ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు దీన్ని ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్లో లేదా ఇలా గ్లాసు తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను నానబెట్టుకున్న సబ్జా గింజల్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్నాం కదండి సేమియాని, అది చల్లగా అయిపోయింది కదా, ఇప్పుడు దాన్ని కూడా ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటిని కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. నా దగ్గర ఉన్న ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసుకుంటున్నాను. ఇలాగ సన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కల్ని, అలాగే మ్యాంగో సీజన్ కదండి మ్యాంగోస్ని, దానిమ్మ గింజల్ని, అలాగే సన్నగా కట్ చేసుకుని గ్రేప్స్ని కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్రూట్స్ పైన మరోసారి ఇంకొక లేయర్గా సేమియాని వేసుకోండి. ఇప్పుడు దీనిపైన డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసుకుని వేసుకున్నారనుకోండి తినడానికి చాలా ఈజీగా ఉంటుంది. అలాగే దానిపైన నేను ఇక్కడ టూటీ ఫ్రూట్ని కూడా వేసుకున్నాను. అలాగే ఎండు ద్రాక్షను కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకున్నాను. మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నిటిని వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఫలూదా రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీ దగ్గర ఉంటే వెనీలా ఐస్ క్రీమ్ కూడా దీంట్లో వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం అంతటిని కూడా మిక్స్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే నా దగ్గర ఇక్కడ చాక్లెట్ ఐస్ క్రీమ్ని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. అందుకే ఇంకొక బౌల్లో చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసుకొని అదేవిధంగా ఫలూదాని రెడీ చేసుకుంటున్నాను. ముందుగా దీనిపైన నేను చాక్లెట్ సిరప్ వేసుకుని ఆ తర్వాత సేమియాని వేసుకుని తర్వాత చాక్లెట్ ఐస్ క్రీమ్ వేసుకుని డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకుని ఇస్తున్నానండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంట్లోనే ఈ విధంగా మనం ఇంటి పిల్లలకి రెడీ చేసి ఇచ్చామనుకోండి చాలా హెల్తీగా కూడా ఉంటుంది.
చాలా సింపుల్గానే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అసలే సమ్మర్ కదా, ఇంట్లో ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేస్తూ ఉంటాము, సబ్జా గింజలు నానబెట్టిస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇంట్లోనే అన్నీ దొరుకుతున్నప్పుడు హ్యాపీగా ఇలాగే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్స్లో తెలియచేయండి. మన ఛానల్లోని వీడియోలన్నీ అందరి ఇళ్లలో ఉన్నటివే అన్న ఐటమ్స్తోనే ప్రిపేర్ చేస్తూ ఉంటానండి. మరి ఎక్స్ట్రాలు అంతా కాకుండా జస్ట్ ఇంట్లో ఉన్న వస్తువులతోని చాలా సింపుల్గా, సూపర్గా, షార్ట్గా ఉన్న వీడియోల్ని మీకు అందిస్తూ ఉంటాను. మరి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. నా ఛానల్ని ప్రతిరోజు వాచ్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు కొద్దిగా బూస్టప్గా ఉంటుంది. మరికొన్ని మంచి వీడియోలను ప్రిపేర్ చేయడానికి వీలుగా ఉంటుంది. మళ్ళీ మరొక మంచి టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.